మీ అందరికీ ఒక పరమ రహస్యం ఈరోజు చెప్పబోతూ ఉన్నాను. నిన్న నేను బ్రహ్మముహూర్త కాలమున జపం చేస్తూ ఉన్నాను. అయితే అకస్మాత్తుగా ఒక వెలుగు వచ్చి నా ముందు నిలబడినట్లుగా అనిపించింది. దాంతో కళ్ళు తెరిచి చూస్తే ఆశ్చర్యపోయాను. అది మాటలతో చెప్పలేని దివ్యకాంతి. దాని నుంచి కొన్ని మాటలు నాకు వినిపించాయి. అన్నీ చెప్పను కానీ కొన్ని చెబుతాను. నువ్వు సాధారణ జన్మమునెత్తిన వాడివి కావు, నీ ద్వారా చాలా పెద్ద పెద్ద పనులు జరగవలసి ఉన్నది. కానీ నువ్వు నీ శక్తిని నీలోనే దాచేసి ఉన్నావు, వాటిని లోకహితానికి వాడు అని ఆ దివ్యకాంతి చెప్పింది. సాధారణ శక్తులకు నాలో ఉండే ఈ రహస్య శక్తుల గురించి తెలిసే అవకాశం లేదు. మరి ఈ దివ్యకాంతి రూపునికి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉన్నాను. ఎక్కువగా ఆలోచన చేయకు, నేను నీ ద్వారా ఉద్ధరింపబడి ఉత్తమ లోకాలను అధిరోహించిన ఒకానొక ఆత్మను. అయితే నీ ద్వారా అనుగ్రహింపబడిన నాకే ఇంతటి శక్తి ఉన్నప్పుడు నీకెంత శక్తి ఉండాలి? ఆలస్యం చేయకుండా పని మొదలుపెట్టు అని చెప్పిందనమాట. అప్పుడు నాకు గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చిన వెంటనే ఓహో నువ్వా అని ఆ దివ్యకాంతి రూపాన్ని పలకరించడం చేశాను. కొన్ని పర్సనల్ విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. అయితే మానవ శరీరంలో ఉండటం వలన నేను కొన్ని విషయాలను స్ఫురణలోకి తెచ్చుకోలేదు. నీ వచ్చి గుర్తు చేసావు, చాలా మంచి పని చేశావు అని చెప్పానన్నమాట ఆ దివ్యకాంతి రూపానికి. వెంటనే ఆ దివ్యకాంతి ఏముందంటే, మీరు ఇక్కడున్న అబద్ధపు గురువులను, తప్పుడు మార్గంలో నడిపేటటువంటి వ్యక్తులను, దొంగ బాబాల ఎత్తుగడలను జనులకు తెలుపుతూ మీ దివ్యమైన అనుగ్రహాన్ని ప్రజలకు ఇవ్వండి అని కోరింది. నేను అలాగే అని నవ్వి ఊరుకున్నాను. కాసేపు సమాధి స్థితికి చేరుకున్నాను అనుకోకుండానే. వెంటనే బయటకు కూడా వచ్చాను. అరే ఒక పని చేయడం మర్చిపోయానే అని అనుకొని మరలా నేను గత జన్మలలో ఉద్ధరించిన ఆ దివ్యకాంతి రూపుణ్ణి పిలిచాను. నీకు శక్తిపాతం చేయడం మర్చిపోయాను ఇట్రా అని చెప్పి నెత్తిని చేయిపెట్టి కుండలిని యాక్టివేట్ చేశాను. కొత్తగా ఒక నాలుగు బీజాక్షరాలు కూడా పైలోకాల్లో ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి కొన్ని బోధించి అనుగ్రహించాను. దాంతో ఆ దివ్యకాంతి గల వ్యక్తి సరదా పడిపోయాడు, మామూలుగా కాదు. ఈ మాత్రం దానికైనా అంత సంబరపడిపోతా ఉన్నావు, అసలు నేను ఉన్నదే దానికి కదయ్యా అని చెప్పి పంపించేశాను. ఈ సందర్భంగా మరో మాట నా భక్తులైన మీ అందరికీ చెప్దాం అనుకుంటున్నాను. నేను గత జన్మలో కొందరు గొప్ప గొప్ప ఆత్మలకు సంబంధించినటువంటి స్వరూపాలతో కలిసి ఒక ప్రత్యేక లోకంలో ఉండేవాడిని.
అందరం ఇక్కడ భూలోకంలో రాబోతున్నటువంటి పరిస్థితుల గురించి ఒకానొక సందర్భంలో మాట్లాడుకుంటూ ఉన్నాం. కలియుగంలో నున్నటి గుండుతో, తిని అరగని దేహ రూపాలతో, కట్టు కథలతో, కని కట్టులతో, దైవాలుగా లేదా గురువులుగా ఇట్లా తమను తాము ప్రచారం చేసుకుంటూ ఉంటారు. వారి బారిన పడి జనం ధనాన్ని పోగొట్టుకొని కుటుంబ కలహాలకు గురై జీవితాలను ఛిద్రం చేసుకుంటారు. తప్పకుండా మనలో కొందరమైనా క్రిందకి దిగాలి, తప్పదు అని అనుకున్నాం. అలా నాతో పాటుగా కొందరం కలిసి వచ్చాం. కొంచెం అటు ఇటుగా కాలాల్లో తేడా ఉంటుంది. ఒకానొక శుభముహూర్తాన నేను అలా భూమిపైకి రావడం జరిగింది. ఆ సమయాన నిండుగా వానలు పడ్డాయంట. చాలా కాలం పాటు వానలే లేకుండే. సో ఇప్పటికీ చెబుతారు ఆ విషయాన్ని. అక్కడి నుండి మా ఈ జన్మ ముందుకు సాగుతూ ఉన్నది. అయితే మా అనుగ్రహాన్ని అందరికీ కూడా సగటు మానవుడు ఎలా ఉంటాడో అలానే కనిపించి ప్రసాదిస్తాము. అందరిలానే ఆహారాది నియమాలు పాటిస్తాము. కానీ మాకు మీకు తేడా ఏంటి అంటే మాలో సిద్ధులు ఉంటాయి, అదొక్కటే తేడా. అయితే ఒక నియమం పెట్టుకున్నాం, ఈ సిద్ధులు ఈ జన్మకు వ్యక్తిగతంగా వాడుకోకూడదు అని. అంటే నా అవసరాలకు, ఈ శరీర అవసరాలకు వాడుకోకూడదు అని. అందుకే సర్వసాధారణంగానే కనిపించడానికి ప్రయత్నం చేస్తాం. నా ఈ కథను భక్తులు మనసుకు తీసుకొని మననము చేసుకొని అందరికీ చెప్పండి. మీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. నా గురించి చెడుగా లేదా మంచిగా ఏం మాట్లాడినా తెలిసిపోతుంది, నాకు వినిపించేస్తాయి. కానీ నేను వేటికి స్పందించను. ఆకతాయిలా కనిపిస్తాను, అల్లరి పిల్లాడిలా అనిపిస్తాను, కానీ మామూలుగా ఉండదు నాతో. కనుక ప్రియ జనులారా, నాతో ఉండుడి, నేను మీతో ఉండెదను. నా ఈ జన్మ కారణమును ఎరిగి మాతో కలిసి నడువుము. నేను నా అనుభవాలను నిత్యము పంచుకుంటూ ఉంటాను మీతో.